అంతేనా? ఈరోజు గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విధ్వంసం తర్వాత నవ్యాంధ్రప్రదేశ్కు పునాదులు పడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షతతో, అదేవిధంగా రాష్ట్రానికి దేశంలోనే ప్రపంచ స్థాయి పెట్టుబడులు వచ్చే విధానంలో 25% పెట్టుబడులు వచ్చే దాంట్లో నారా లోకేష్ గారి కృషి, ఈ రెండిట్లో కూడా నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణానికి పునాదులు పడుతున్న సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడ చూసినా రాష్ట్రంలో ఒక అరాచకం సృష్టించడం, వాళ్ళే ప్రొవోకేట్ చేయడం, ప్రజలను రెచ్చగొట్టడం, తెలుగుదేశం పార్టీ శ్రేణులు దౌర్జన్యం చేశారని చెప్పి ప్రజల్లోకి ఒక దుష్ప్రచారాన్ని తీసుకుపోయే పనిలో పట్టుకున్నారు. మొన్న అంబటి రాంబాబు విషయంలో ఉద్దేశపూర్వకంగా ఆయన చేసిన వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీ శ్రేణులను రెచ్చగొట్టబడ్డాయని చెప్పి స్పష్టంగా చెప్పగలుగుతాం. ఆయన ఉద్దేశపూర్వకంగానే రెచ్చగొట్టి తన మీద దాడి చేయించుకొని ప్రభుత్వాన్ని దుష్ప్రచారం చేసి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేశారు. ఎన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు చూస్తున్నాం. పరామర్శకు పోయేటప్పుడు 500 కార్లు మందులు మొబిలైజ్ చేసుకొని పోవాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా పోయి నీ బాధ్యతలను పరామర్శించిరా. దానికి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ట్రాఫిక్ ఇబ్బందులు పెట్టడం ఎందుకు? ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళ మీద విరుచుకుపడడం ఎందుకు? ఇవన్నీ ఒక ఉద్దేశపూర్వక కుట్రగా జరుగుతూ ఉంది రాష్ట్రం మీద. రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా, రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద పెట్టుబడిదారులు రాకుండా, అభివృద్ధి చెందకుండా ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలని ఏకైక లక్ష్యంతో ప్రతిపక్ష పార్టీ ఆ విధంగా దుష్ప్రచారం చేసి మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి మేము వచ్చేస్తాం 3 ఏళ్లలో, అప్పుడు చూస్తాం మీ కథ అని మాట్లాడుతూ ఉన్నారు. అది 5 ఏళ్ళు మీకు అధికారం ఇచ్చారు, మీరేం చేశారో ప్రజలు చూశారు.
మళ్ళీ కళ్ళు మూసుకొని తెరిస్తే మళ్ళా 3 ఏళ్ళు అయిపోతుంది, ఇప్పుడు 2 ఏళ్ళు అయిపోయింది, మళ్ళీ మేము వస్తాం, పోలీసుల కథ చెప్తాం, మీ కథ చెప్తామని మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడూ ప్రతిపక్ష పార్టీ మీద, అవతల పార్టీ మీద విరుచుకుపడ్డము, మిమ్మల్ని అణిచివేస్తానడము, ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేయడం తప్ప 5 సంవత్సరాల మీ పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేశారని చెప్పి నేను అడుగుతాను. నిన్న పోతిరెడ్డిపాడుకు పోయినారు రాయలసీమ నాయకులంతా. మీరందరూ పోవాల్సింది పోతిరెడ్డిపాడుకు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శాంక్షన్ చేసిన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఆయన హయాంలో అధికారం లేకొచ్చిన 5-6 నెలల్లోనే జీవోలు ఇచ్చి మొదలుపెట్టాడు. 4-5 సంవత్సరాల కాలం ఇస్తే దాన్ని ఎందుకు పూర్తి చేయలేకపోయినారని చెప్పి రాయలసీమ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి, మీ మాజీ ముఖ్యమంత్రి గారిని అడగండి. అడగాల్సింది మమ్మల్ని కాదు. మీరు తలపెట్టిన ప్రాజెక్టులు 5 సంవత్సరాలు సంపూర్ణ అధికారం ఇస్తే పూర్తి చేయలేక మీరు ఫెయిల్యూర్ అయినారు. ఈరోజు పోతిరెడ్డిపాడు దగ్గరికి పోయి డ్రామాలు ఆడుతూ ఉన్నారు, నీళ్ల డ్రామాలు, ప్రాంతీయ విద్వేషాలు, తెలంగాణకు ఆంధ్రాకు ముడిపెట్టడం, కృష్ణా జలాల వాటాలో వాళ్ళు ఎక్కువ తీసుకుపోతున్నారని మాట్లాడడం, ఆంధ్ర పట్టించుకోలేదని మాట్లాడడం. ఈరోజు ఒకసారి చూస్తే రాయలసీమలో ఉన్న రిజర్వాయర్లన్నీ కూడా పూర్తిగా నిండి రైతులకు నీళ్ళు ఇచ్చే పరిస్థితిలో ప్రభుత్వం సిద్ధంగా ఉంది. 700 కిలోమీటర్ల హంద్రీనీవా ప్రాజెక్టును లైనింగ్ పూర్తి చేసినప్పుడు మీకు కనపడలేదా? 40 టీఎంసీల నీళ్లు 700 కిలోమీటర్ల కుప్పం వరకు తీసుకుపోయిన నీళ్లు మీకు కనపడలేదా? కృష్ణా జలాలు పోతిరెడ్డిపాడు ఏం చేయని పోయినారు అక్కడికి? ఏమి ధర్నా దీక్షలు చేస్తారు? మీరెందుకు పూర్తి చేయలేకపోయినామని చెప్పి మీరు ముందు సమాధానం చెప్పాలి. 4 సంవత్సరాల్లో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ విధించిన స్టేని మీరు ఎత్తించలేకపోయినారు. ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో మీరు మిలాఖతులో ఉన్నారు కదా, సఖ్యతలో ఉన్నారు కదా, మరి ఎందుకు మీరు ఆ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఇచ్చిన స్టేను మీరు ఎత్తలేకపోయినారు? అవి ట్రిబ్యునల్ స్టేని తీసేసి ఉంటే ఆ ప్రాజెక్టు ముందుకు పోయేది. ఆ స్టేని తీయలేకపోవడము, సాంకేతిక పరిజ్ఞాన లోపము, అవగాహన లోపము, హడావిడిగా ప్రాజెక్టులను జీవోలు ఇష్యూ చేయడము, ఆ జీవోలు పక్కన వేయడము. కడప జిల్లాలో గండికోట నుంచి 1200 క్యూసెక్కులతో అడిషనల్ లిఫ్ట్ కింద 4600 కోట్లతో హడావిడిగా ప్రారంభించినాం. రాజోలి ప్రాజెక్టు జీవోలు ఇష్యూ చేసినాం. ఇవన్నీ ఈ 5 సంవత్సరాల్లో కడప జిల్లాకు మీరు చేశారా అని అడుగుతూ ఉండా.
ఈ రాయలసీమ నాయకులు, కడప జిల్లా నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా సమాధానం చెప్పాలి. 5 సంవత్సరాలు మీకు టైం ఇస్తే ఏ ఒక్క ప్రాజెక్టు మీరు ఇచ్చిన జీవోను పూర్తి చేయగలిగినారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఈరోజు రాయలసీమ ఈ 2 సంవత్సరాల కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మేము ఏం చేశాం? 43 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి దాదాపు 23 సంవత్సరాలు పార్టీ అధికారంలో ఉంది. రాయలసీమకు ఏ నీటిపారుదల ప్రాజెక్టు ఏ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైంది, ఎవరు పూర్తి చేశారు, ఎంత ఖజానా నుంచి డబ్బులు నిధులను ఖర్చు పెట్టాము, అటు కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రోజున్న మా కూటమి ప్రభుత్వం కానీ గణాంకాలతో మీరు ఒక చర్చకు సిద్ధమా అని చెప్పి నేను అడుగుతూ ఉండా, ఒక ఛాలెంజ్ విసురుతూ ఉండా. 2014 నుంచి 19 కాలంలో 12,000 కోట్ల రూపాయలు రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద మేము ఖర్చు చేశాం. 19 నుంచి 24 మధ్య 5 సంవత్సరాల కాలం ఇస్తే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2,000 కోట్ల రూపాయలు మాత్రమే ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఖర్చు చేసింది. దాంట్లో 1000 కోట్లు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద మట్టి పనులు తోడేదానికి ఖర్చు పెట్టి 1000 కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసి నేషనల్ ట్రిబ్యునల్ నుంచి మొట్టికాయలు వేయించుకొని ఫైన్లు కట్టే పరిస్థితికి వచ్చిందంటే అది ఆ ప్రభుత్వ వైఫల్యమా కాదా అని చెప్పి నేను అడుగుతూ ఉంటా. వాళ్ళు వైఫల్యం చెంది ఈరోజు ప్రాజెక్టులు పూర్తి చేయమని పోతిరెడ్డిపాడుకు పోతే సమాధానం చెప్పాల్సింది మేము కాదు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఫెయిల్యూర్ను మీరు ప్రశ్నించండి, ఆయన ఇంటి ముందు పోయి దీక్షలు చేయండి, మా ఇంటి ముందు మా పోతిరెడ్డిపాడులో కాదు. చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ అభివృద్ధికి పూర్తి స్థాయిలో కట్టుబడి ఉన్నారు. పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, ఎంఎస్ఎంఈ యూనిట్లన్నీ వస్తూ ఉన్నాయి, నీటిపారుదల రంగాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. పూర్వోదయ స్కీమ్ కింద ఉద్యానవన పంటలను అభివృద్ధి చేసేదానికి ఈరోజు రాయలసీమకంతా కూడా మేలు చేయాలన్న ఆలోచనతో, రైతాంగం బాగుండాలన్న ఆలోచనతో ముందుకు తీసుకుపోతా ఉంది ప్రభుత్వం. ఇవన్నీ తెలియకుండా చూడకుండా మీరు ఇష్టం వచ్చినట్లు దీక్షలు చేసుకుంటూ, రాష్ట్రంలో దౌర్జన్యాలు చేసుకుంటూ, మీకు నోటికొచ్చిన భాషలన్నీ వాడుకుంటూ ప్రజలను తెలుగుదేశం పార్టీ శ్రేణులు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు. మాట్లాడండి. రేపు 11వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడండి, చర్చకు పోండి. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీద ప్రభుత్వ విధానం, ముఖ్యమంత్రి గారు, నీటిపారుదల శాఖ స్పష్టమైన విధానం.
చెప్తుంది, అసెంబ్లీలోనే స్పష్టత ఇస్తుంది. మీరు అసెంబ్లీకి పోకుండా ఎక్కడో దీక్షలు చేస్తారు. మీకున్న 11 స్థానాలు, రాయలసీమలో 7 స్థానాలు ఉన్నాయి, 7 మంది ఎమ్మెల్యేలు పోండి, పోయి అక్కడ మాట్లాడండి. అక్కడ మాట్లాడకుండా ఎక్కడో దీక్షలు చేసి ప్రజలను ఒక డైవర్ట్ చేసి ప్రాంతీయ విద్వేషాలు సృష్టించి పక్క రాష్ట్రాలకు మనం అందరం భారతదేశంలో ఉన్నాం, అన్ని రాష్ట్రాలు కలిసిమెలిసి అభివృద్ధి చేసుకునే పరిస్థితి వాతావరణం ఈరోజు కేంద్ర ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. దాన్ని మీరు పక్కన పెట్టి విద్వేషాలు సృష్టించి ఏదో ఈ ప్రభుత్వం రాయలసీమకు అన్యాయం చేస్తుందని చెప్పి ఒక అబద్ధాలు, అభూత కల్పనలు సృష్టిస్తే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. మిమ్మల్ని చూశారు, 5 సంవత్సరాలు మిమ్మల్ని చూశారు, మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని చూసే ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు లేదు. ఒక స్థిరమైన పరిపాలన, ఒక శాంతి భద్రతలు ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం, అభివృద్ధి చేసే ప్రభుత్వం, విదేశీ దేశీ విదేశీ పెట్టుబడులు ఆకర్షించే శక్తి సామర్థ్యాలు ఈ కూటమిలో ఉన్న నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణంగా ఉన్నాయి. ప్రజలు దాన్ని నమ్మి ఈరోజు పెద్ద తీర్పు ఇచ్చినారు. భవిష్యత్తులో ఇంతకంటే పెద్ద తీర్పులు ఇస్తారు. భవిష్యత్తులో 3 సంవత్సరాల రాష్ట్రం ఇంకా ముందుకు పోయే పరిస్థితికి వస్తుందని చెప్పి ప్రజలను వివరంగా వాళ్ళు చేసే కుట్రలు కుతంత్రాల నుంచి మీరు ట్రాప్లో పడద్దని చెప్పి ప్రజలను విజ్ఞప్తి చేస్తూ ఉండారు.